Hi everyone, welcome to my channel Sunitha's recipes. ఈరోజు గోంగూర పండు మిరపకాయ పచ్చడి చేయబోతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఇప్పుడు ఈ సీజన్లో బాగా దొరుకుతున్నాయి కదండి పండు మిర్చి, అందుకని ఇలా గో గోంగూరతో కలిపి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. వీడియో మాత్రం ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను ఒక ఐదు కట్టల గోంగూర తీసుకున్నాను. తెల్ల గోంగూర అండి, మీ ఇష్టం, మీరు రెడ్ గోంగూర వేసుకున్నా సరిపోతుంది. ఇక్కడ ఒక పావు కిలోని పండు మిరపకాయలు తీసుకున్నాను. ఇలా ప్రెస్ చేసి చూస్తే మనకు తెలుస్తుందండి. కొంచెం మెత్తగా ఇలా సొట్టలా ఉన్నాయి అయితే అసలు వేయకండి పచ్చడిలో. అవి తీసేసి పక్కన పెట్టుకొని మిగతావన్నీ ఇలా వాటర్తో వాష్ చేసేసి ఇలా ఒక క్లాత్ మీద వేసేసి ఒక టూ టు త్రీ అవర్స్ వరకు అలానే ఆరబెట్టుకోవాలి. ఇలా ఇంతలోపు ఈ గోంగూర మొత్తం గిల్లేసేసుకోవాలి. ఆకులు ఆకులు కొంచెం పండిన ఆకులు అవన్నీ ఉంటే తీసేసేయాలి. ఇది కూడా ఇలా కడిగేసేసి ఒక క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. ఇక్కడ ఇవి ఆరిపోయాయండి. ఇప్పుడు ఇవి తొడిమలు ఇలా తీసేసుకోవాలి మొత్తం. ఇలా మొత్తం తొడిమలన్నీ తీసేసాక ఇవన్నీ ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి వస్తే చాలా లేట్ అవుతుంది కదండి, అందుకని ఇలా ఫోర్ ఫైవ్ ఒకేసారి పెట్టేసేసి కట్ చేశాను. నేను బెండకాయ కానీ బీన్స్ కానీ ఇలానే కట్ చేసేస్తాను. మీకు ఆల్రెడీ వీడియోలు పెట్టాను నా ఛానల్లో, చెక్ చేయండి ఒకసారి. ఇలా కరెక్ట్ షేప్ ఏమి ఉండాల్సిన అవసరం లేదు కదా, అందుకని ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకొని ఒక పావు కప్ అంతా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. అది గ్రైండ్ చేసి పెట్టుకోవాలి పక్కన. ఇప్పుడు ఒక కడాయి పెట్టేసేసుకొని అందులో ఒక నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసేసి ఈ ఆరబెట్టుకున్న ఈ గోంగూర మొత్తం ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇందులో ఏమి వేయకుండానే జస్ట్ ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను నేను. ఇలా మొత్తం ఆయిల్ అంతా ఈ గోంగూరకు పట్టేదాకా అట్లా కలుపుకొని కొంచెంసేపు అయ్యాక వన్ టూ మినిట్స్ అలా అయ్యాక కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను, వన్ టీ స్పూన్ అంత పసుపు. ఇలా బాగా కలిపేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసేసి మధ్య మధ్యలో కలుపుతూ గోంగూరని మంచిగా ఉడికించుకోవాలి. ఇందులో పచ్చి ఉంటే కనుక తొందరగా పాడైపోతుందండి పచ్చడి, అందుకని ఇలా ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ తేలుతుంది చూడండి. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈలోపు ఇందాక ఇది మిక్సీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ గోంగూర చల్లారాక ఇందులోకి వేసేసుకోవాలండి ఈ ప పండుమిర్చి మిశ్రమంలోకి. ఇలా కంప్లీట్గా మొత్తం వేసేసుకొని ఒక్కసారి అండి ఇది పల్స్ మీద పెట్టేసేసి గ్రైండ్ చేసుకోవాలి. ముందు ఒక పావు టీ స్పూన్ అంతా మెంతుల పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఇలా మూత పెట్టేసేసి ఒక్కసారి పల్స్లో పెట్టేసేసి గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేయొద్దండి. ఇలా గోంగూర అక్కడక్కడ ఇలా కనిపిస్తుంటే బాగుంటుందండి. ఇది ఇప్పుడు ఒక పొడిగా ఉండే జార్లోకి కానీ కంటైనర్లోకి కానీ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ ఒకసారి సాల్ట్ కంటెంట్ చెక్ చేసుకోండి. ఇక్కడ కావాలనుకుంటే మొత్తం తాలింపు ఒకేసారి పెట్టుకోవచ్చు, లేదా కొంచెం కొంచెం తాలింపు వేసుకోవచ్చు. చిన్న ప్యాన్ పెట్టుకొని అందులో రెండు లేదా మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఒక హాఫ్ టీ స్పూన్ అంత జీలకర్ర, ఆవాలు వేసేసి ఒక పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బలు ఇలా క్రష్ చేసేసి వేస్తున్నాను. ఇవి మంచి ఫ్లేవర్ వస్తుందండి ఇలా వేయడం వల్ల. ఈ రెండు లేదా మూడు ఎండుమిర్చి కూడా ముక్కలుగా కట్ చేసి వేసాను. ఇవి ఒక వన్ టూ మినిట్స్ అలానే ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. కరివేపాకు కూడా మంచిగా ఫ్రై అవ్వాలండి. ఇలా ఇవి ఇలా వేగుతున్నప్పుడే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ అంత జీలకర్ర పౌడర్ యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక కొంచెం పావు కంటే కొంచెం తక్కువ టీ స్పూను పసుపు యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ ఇలా వేసేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లారనివ్వాలండి తాలింపు. కొంచెం చల్లారాక ఈ పచ్చడిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నేను కొంచెం సెపరేట్ చేసి తాలింపు పెట్టుకుంటున్నాను. ఇలా వేసేసుకొని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.